హాయ్ ఫ్రెండ్స్, ఆనంది రాఖీ పౌర్ణమి సందర్భంగా పాయసం చేస్తూ ఉంటుంది. జీవన ఆనంది అంటూ ఆనంది దగ్గరికి వచ్చి పాయసం చేయడం అయిపోయిందా అని అడుగుతుంది. అయిపోయింది జీవన, ఇది దేవుని తాన పెట్టేసి మనం టెన్ మినిట్స్లో బయలుదేరదాం అని ఆనంది అంటే, నువ్వు నాతో వస్తున్నావా అని జీవన అడుగుతుంది. అదేంటి జ్యోతమ్మ ఇద్దరిని కలిసే రామన్ రమ్మంది కదా అంటుంది ఆనంది. మా అమ్మ రమ్మంది కానీ నువ్వు నాతో రావటం నాకు ఇష్టం లేదు, కానీ నీ ప్రేమతో అందరినీ నాకు దూరం చేస్తావు. నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వు నాతో మా ఇంటికి రాకూడదు, నువ్వు శ్రీతన్కి రాఖీ కట్టకూడదు. నువ్వు నిజంగా నా కుటుంబం మేలు కోరుకునే మనిషివే అయితే ఈరోజు శ్రీతన్కి రాఖీ కట్టడానికి రావద్దు అని జీవన అంటుంది. ఇంకా ఆనంది జీవన మాటలకి చాలా బాధపడుతుంది. సొంత తమ్ముడికి రాఖీ కట్టలేని పరిస్థితి పరిస్థితికి ఆనంది చాలా బాధపడినా కుట్టి అక్క అంటే ప్రేమ ఉన్న శ్రీతన్ తప్పకుండా ఆనంది దగ్గరికి వచ్చి రాఖీ కట్టించుకుంటాడు. మరి మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.